ఏమండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. హాయ్ హలో అందరికీ, this is Sirisha. Welcome to our channel PSA Telugu family. ఈరోజు కొత్త వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చాను.
ఇది అప్పటికప్పుడు డిసైడ్ అయిన గ్యాదరింగ్. ఈ గ్యాదరింగ్ జరగడం జస్ట్ వన్ డే ముందు మనీ ఫోన్ చేసి ఇట్లా గ్యాదరింగ్ చేసుకుందాం, campfire చేసుకుందాం అన్నాడు. అందరం ఓకే అనుకుని జస్ట్ వన్ డే అయినా కానీ అందరికీ పాసిబిలిటీ ఉంది, అంత తక్కువ టైంలో డిసైడ్ అయినా కానీ అందరికీ పాసిబిలిటీ ఉందని ఇంకా మేమందరం ఇట్లా ప్లాన్ చేసుకున్నాము. సో నెక్స్ట్ డే బయలుదేరి అరౌండ్ ఆఫ్టర్నూన్ అట్లా బయలుదేరి మనీ వాళ్ళ ఇంటికి రీచ్ అయ్యాము. రీచ్ అయిన తర్వాత అప్పటికే వాళ్ళంతా ప్రిపేర్ చేశారు. సో అట్లా campfire కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నాక స్టార్ట్ అయ్యాం. ఇది వాళ్ళ ఇంటికాడ నుంచి అరౌండ్ మళ్ళీ ఇంకో 15 కిలోమీటర్స్ forest లో ఉండిద్ది. ఈ campfire ప్లేస్ కూడా forest డిపార్ట్మెంట్ది. వాళ్ళు ఆన్లైన్ లో చూసి మేము రిజర్వ్ చేసుకున్నాం. అరౌండ్ హోల్ డేకి 25 యూరోస్, అంటే మన ఇండియన్ కరెన్సీలో 2200 to 2300. దీనికి limited number of people allow, around ఒక 25 మెంబర్స్. హోల్ డే అంతా మనం అక్కడ campfire చేసుకోవచ్చు. ఇది ఒక forest డిపార్ట్మెంట్ లో ఉండిద్ది కాబట్టి సో అదంతా పెద్దగా డెవలప్ చేసి అట్లా ఏమి ఉండదు. చిన్న ఒక హట్ ఉండిద్ది, వర్షం పడితే కిందకి వెళ్ళడానికి అన్నట్టు. ఒకటి కూర్చోడానికి కొన్ని టేబుల్స్ ఉంటాయి అండ్ campfire ప్లేస్ ఉండేది. సో ప్లేస్ ఒక్కదానికి మనకి ఛార్జ్ చేస్తారు. టాయిలెట్స్ కానీ లైట్స్ కానీ ఇట్లాంటివి ఏమి ఉండవు, అన్ని మనమే తెచ్చుకోవాలి. అట్లా ఇంకా అన్ని తీసుకుని స్టార్ట్ అయ్యాం. ఫస్ట్ వాళ్ళు ఇచ్చిన లొకేషన్కి వెళ్ళాం, కానీ అక్కడ ఎవరు లేరు. ఆల్రెడీ ఫ్రెండ్స్ వెళ్ళారు అని చెప్పారు. బట్ అక్కడికి వెళ్తే అక్కడ ఎవరు లేరు. ఇంకా వేరే లొకేషన్ ఇస్తే అక్కడికి వెళ్ళాము. వెళ్తే కార్లన్నీ ఒక దగ్గర పార్క్ చేసి లోపలికి అరౌండ్ ఒక 1 కిలోమీటర్ లోపలికి వెళ్ళాలి. ఇంకేం చేస్తాం, ఉన్న ఫ్యామిలీస్ అందరం తెచ్చిన లగేజ్ అంతా మోసుకుంటా సదా కబుర్లు చెప్పుకుంటా లోపలికి వెళ్ళాం. తీరా వెళ్ళి చూస్తే మేము ఫస్ట్ వచ్చిన లొకేషనే, కానీ అక్కడ కార్ పార్కింగ్ కి లోపలికి రావడానికి కార్ ఎలో లేదు. కాబట్టి మేము దూరంగా పార్క్ చేసి లగేజ్ అంతా మోసుకుని వచ్చాం. బట్ నైట్ టైం మళ్ళీ అన్ని తీసుకుని వెళ్ళేటప్పుడు అయితే కార్లు తెచ్చుకున్నాం, ఎందుకంటే నైట్ మళ్ళీ అంత లగేజ్ వెనక్కి తీసుకోవడం కష్టం కాబట్టి. కారు లేకుండా అయితే ఇంత లోపలికి రావడం చాలా కష్టము.
ఇక్కడ మా ఫ్రెండ్ మా ఆధ్వర్యంలో వాళ్ళ హస్బెండ్ని ప్రాంక్ చేస్తుంది, పాలు స్టవ్ మీద పెట్టి మర్చిపోయి వచ్చానని. ఆయన ప్రాంక్ అయ్యారు, బట్ ఆయన చాలా కూల్గా రియాక్ట్ అయ్యారు. మేము ఏదో చాలా ఎక్స్పెక్ట్ చేసినాం హడావుడిగా పరిగెత్తేస్తారు అని, కానీ ఆయన రేసు గుర్రంలో శృతి హాసన్ లెక్కన చాలా కూల్గా రియాక్ట్ అయ్యారు. అదే ఇక్కడ ఫన్నీగా జరుగుతుంది. మేము కంగారు పెట్టడానికి ట్రై చేస్తున్నాం కానీ ఆయన అసలు చాలా కూల్గానే ఉన్నారు.
అక్కడ కీ ఉంది కదా.
మనీ వాళ్ళు బయలుదేరారంట.
మనీ రాలేదు.
మనీ కూడా బయలుదేరాను అన్నాడే.
అయినా నువ్వు వచ్చే టైంకి అక్కడ ఆల్రెడీ మాడి మసయ్యి ఇంకేమన్నా కూడా అయ్యి ఉండొచ్చేమో.
ముందు మనీకి ఫోన్ అయిపోయింది,
మేము కూడా అట్లా అన్ని రెడీ చేసుకుంటా ఉన్నాము. ఒక ఫ్యామిలీ వచ్చేసి సర్ప్రైజ్ కింద పానీపూరి తెచ్చారు. ఆ పానీపూరి ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాం.
ఇక్కడేమో ఒక పక్క ఫైర్కి బార్బిక్యూకి రెడీ చేస్తుంటే మందరం పానీపూరికి రెడీ చేస్తున్నాము. అదొక స్నాక్ లాగా ఇలా barbeque రెడీ అయ్యేలోపు ఇలా పానీపూరి తినచ్చు అన్నట్టు.
ఇట్లా వీళ్ళు పానీపూరికి రెడీ చేస్తుంటే వన్ బై వన్ వచ్చి తింటుంటే ఇండియాలో పానీపూరి బండి దగ్గర తింటామే అట్లా అనిపించింది. ఇండియా మెమరీస్ గుర్తు చేసినట్టుంది. ఇట్లా మేము ఒక పక్క ఇలా చేస్తుంటే పిల్లలు వాళ్ళ పాటికి వాళ్ళు ఆడుతూ ఉన్నారు. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఇట్లా వచ్చినప్పుడే కదా అందరు పిల్లలు బాగా ఎంజాయ్ చేసేది. forest ఏరియాలో ఉండడం వల్ల బాగా పురుగులు, దోమలు ఎక్కువగా ఉన్నాయి. సో పిల్లలందరికీ ఓడోమాస్ సప్లై చేసి ఇట్లా ఒక ఫ్యామిలీ మస్కిటో నెట్ తెచ్చింది. అదే ఇక్కడ అరేంజ్ చేస్తున్నాం. ఒక చెట్టుకి అరేంజ్ చేసినాం. చెట్టుకి అరేంజ్ చేసి కింద పిక్నిక్ మ్యాట్స్ వేస్తే ఇంకా పిల్లలందరూ ఆ మస్కిటో నెట్ లోపల ఆడుకుంటున్నారు. అరుణ్ కూడా వాళ్ళందరితో బాగా కలిసిపోతారు. వీళ్ళు కూడా బాగా ఆడిస్తారు ఆరోన్ ఆరోన్ అని.
జాగ్రత్త ఈ కింద.
ఇదైతే మాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ జర్మనీలో campfire. సో చాలా ఎగ్జైట్గా ఉన్నాం ఎలా ఉండిద్దా అని.
నెక్స్ట్ barbeque కి ప్రిపేర్ చేస్తున్నారు. అండ్ ఒక పక్క ఏమో ఫైరింగ్కి ప్రిపేర్ చేస్తున్నారు. ముందు వెజ్ వాళ్ళకి ప్రిపేర్ చేద్దాం అనుకున్నాం, ఆ తర్వాత నాన్ వెజ్ అనుకున్నాం. ఎందుకంటే ఆ రోజు సాటర్డే చాలా మంది వెజ్ తింటారు. ఆల్రెడీ మేము మ్యారినేట్ చేసుకుని వచ్చాము. Veg items paneer, vegetables, mushrooms అని, క్యాప్సికమ్, ఆనియన్స్ ఇలాంటివన్నీ వెజ్ వాళ్ళకి ప్రిపేర్ చేసుకున్నాం. నాన్ వెజ్ వాళ్ళకి వచ్చేసి చికెన్, కబాబ్స్ అట్లా ప్లాన్ చేసుకున్నాము. ఒక చిన్న స్నాక్ లాగా barbeque. నైట్ డిన్నర్కి వచ్చేసి దోశలు, ఇడ్లీలు అన్నట్టు. అట్లా ఒక పక్క ఇట్లా barbeque కి ఫైరింగ్కి రెడీ అవుతుంటే చక్కగా మేము ఇంటికాడ నుంచి తెచ్చుకున్న టీ ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇంత forest ఏరియాలో ఇంత కూల్ క్లైమేట్లో టీ ఎంజాయ్ చేయడం ఒక మంచి మెమరీ.
ఆ barbeque స్టాండ్ చిన్నగా ఉండడం వల్ల వెజిటేరియన్ చాలాసేపు కుక్ అవుతుంది. సో నాన్ వెజ్ వాళ్ళకి ఇంకా సపరేట్గా ఇట్లా ట్రై చేసాము.
నాన్ వెజ్ వాళ్ళకి కొన్ని చికెన్ లెగ్ పీసులు అనేవి ఆయిల్లో చుట్టేసి ఫైర్లో వేసాము. సో అవి ఎప్పుడు కుక్ అయితే అప్పుడు తిందాం అన్నట్టు. ఒక పక్క అవి కుక్ అవుతుంటే ఇట్లా నాన్ వెజ్ కూడా ఒక ట్రై చేసినాము. కానీ బాగా వచ్చింది జ్యూసీగా. barbeque ఒక టేస్ట్ అయితే ఈ ఫైర్లో వేసింది ఇంకొక టేస్ట్ బాగుంది. అది ఎక్స్పీరియన్స్ కూడా.
ఇంకా చీకటి అవుతుంది కదా అని మండే మనీ బర్త్డే అవడం వల్ల ఇంకా కేక్ కట్ చేపేద్దాం ఈ అకేషన్లో అని ఇంకా కేక్ కూడా ప్లాన్ చేసినాం. అక్కడ అందరం డ్యాన్స్లు వేస్తుంటే అక్కడ హడావిడిగా ఉంటే ఆరోన్ మాత్రం పాపం ఇక్కడ ఒక్కడు అక్కడికి వెళ్తే కొంచెం సెగ తగిలిద్దని ఇక్కడ పెట్టాను దూరంగా.
ఇంత చేసుకున్నాక మనకు Telugu మ్యూజిక్ లేకపోతే అసలు ఫంక్షన్ ఫుల్ఫిల్ అవ్వదు కదా. సో మేము Telugu మ్యూజిక్ కూడా పెట్టుకుని ధూమ్ధామ్గా డ్యాన్స్లు వేసినాం. ఆ తర్వాత మంచిగా ఎవరి ఫుడ్ వాళ్ళు ఎంజాయ్ చేశారు. అందులో ఇంకా ఆరోను వాడికి భయం వేసిందో ఏమో కానీ నిద్రకి అరవడం మొదలుపెట్టాడు. ఎంత ట్రై చేసినా నిద్రపోలేదు ఆ సౌండ్స్కి. ఇంకా కార్లో వెళ్ళి ఒక రౌండ్ వేసి వచ్చేసరికి ఇట్లా నిద్రపోయాడు. ఆ నెక్స్ట్ అట్లాగా ఎంజాయ్ చేసినాక స్టవ్లు అలాంటివి ఏమి ఉండవు కాబట్టి వాళ్ళు పోర్టబుల్ పిక్నిక్ తీసుకుపోయి ఒక చిన్న స్టవ్ని తెచ్చారు. అలా రెండు స్టవ్లు ఆడడం వల్ల ఒక దాని మీద ఇడ్లీ, ఒక దాని మీద దోశలు వేసుకున్నాయి. అది కూడా ఇట్లా గ్యాదరింగ్స్ అయినప్పుడు ఇలాంటివన్నీ మేము రిక్రియేట్ చేసుకోవడానికి చూస్తాము. వీళ్ళందరూ మా లైఫ్లో చాలా స్పెషల్. ఇంకా చాలామంది మిస్ అయ్యారు. కొంచెంమంది ఇండియా వెళ్ళారు, కొంచెంమంది ట్రిప్స్కి వెళ్ళారు. అందరూ ఉంటే ఇంకా చాలా ఫన్నీగా ఉండేది. We are all missing them. ఇంకా రాబోయే ఈవెంట్స్, రాబోయే గ్యాదరింగ్స్ అన్నీ అందరితో సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఇది ఒక wonderful memory to us. So అట్లా అయితే మా campfire barbeque నైట్ అయితే ఫినిష్ చేసినాం. మంచిగా లైఫ్లో ఒక మంచి మెమరీస్ అయితే క్రియేట్ చేసుకోగలిగాం. ఇవన్నీ అరేంజ్ చేసిన ఈచ్ అండ్ ఎవ్రీ వన్కి thank you very much. లైఫ్లో ఒక మెమరబుల్ మూమెంట్ అనేది సేవ్ చేసుకోగలిగాం వీటన్నిటి వల్ల. మంచి ఎక్స్పీరియన్స్, ఒక మంచి ఫీలింగ్తో అయితే ఈ వీకెండ్ అయితే ఫినిష్ చేసినాం. ఇన్ ఫ్యూచర్ గ్యాదరింగ్స్లో మేమందరం కలిసి సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఇంక ఇలాగే మంచి మంచి ఈవెంట్స్, మంచి మంచి గ్యాదరింగ్స్ టుగెదర్గా చాలా చేసుకోవాలని కోరుకుంటున్నాం.
If you like this video, please give it like, share and subscribe to our channel. Thank you for watching. Bye bye. Don't forget to click the bell icon.
See you until the next video. Bye bye.